నమస్తే మిత్రులారా, welcome to Disha Trainings. Friends, మీరు గల్ఫ్ వెళ్ళాలనుకుంటున్నారా? దట్టు తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా? ఆ ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఎండలో పని చేయలేము, మనం ఆఫీస్లో పనిచేసే ఉద్యోగాలు దొరికితే బాగుండు అనుకుంటున్నారా? అయితే ఫ్రెండ్స్, మేము మీకోసమే గల్ఫ్లోని ఉద్యోగాలైన store keeper, time keeper, document controller, site secretary, site admin, H R assistant, purchasing officer, procurement officer, transport incharge, ఇలా ఒక ఇరవై ఒక్క గల్ఫ్ కోర్సులు నేర్పుతున్నాం. మేము వంద రోజుల శిక్షణ ఇస్తున్నాం. ఈ వంద రోజులు హాస్టల్, ఫుడ్ అంతా మేమే అరేంజ్ చేస్తాము. And one more thing, placement కూడా మేమే ఇస్తాం. గల్ఫ్ కంపెనీలు మన దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూలు చేస్తాయి, మిమ్మలను సెలెక్ట్ చేసుకుంటాయి. సో ఈ వంద రోజుల ట్రైనింగ్లో జాయిన్ కాండి, మీ జీవితాలను మార్చుకోండి, కష్టాలకు స్వస్తి పలకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే join immediately Disha Trainings hundred days program. Thank you so much.